టైం ఉందనగా అన్నయ్య వాళ్ళు మొత్తం అదే పరిశుద్ధ గ్రంథంలో నామం గురించి కానీ, తర్వాత విశ్రాంతి దినం గురించి కానీ, పండుగల గురించి కానీ మొత్తం అందరూ తెలుసుకోవాలి. తెలుసుకుని మీరు కూడా ఎవరన్నా అడిగితే చెప్పేలాగా మీరు కూడా ఉండాలని అన్నయ్య వాళ్ళు చెప్పినప్పుడు ఎంతగానో దానికోసం ప్రయత్నం చేయాలి. ఏదో రకంగా ఎంతకాలం ఇంకా మంచం మీద పడి ఉంటాం, మనం కూడా ఇవన్నీ కరెక్ట్గా తెలుసుకుని ఎదుటి వాళ్ళకి చెప్పేలాగా ఉండాలి, కనీసం ఒకరిద్దరైనా రక్షించే విధంగా ఉండాలని చెప్పేసి ప్రిపేర్ అవుదామని చెప్పేసి చదవడము, తర్వాత ఈ యొక్క విశ్రాంతి దినం గురించి ధ్యానం చేయడం, అధ్యయనం చేయడం స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే అపవాది చాలా విపరీతమైన దగ్గు, కడుపు నొప్పి, చాలా విపరీతమైన బాధలు కలిగజేసేవాడు. అయినా సరే ఏదో రకంగా తండ్రి నేను బ్రతుకుతున్నట్టే కేవలం ఈ క్షణమే నేను బ్రతుకుతున్నానేమో, మరి నా జీవితంలో ఇంకో క్షణం ఉండదేమో అని చెప్పేసి నన్ను నేను ధైర్యపరచుకుంటా, ఈ క్షణమే నాది కదా, నెక్స్ట్ మరుక్షణం నాది అవుతుందో లేదో తెలియదు అని చెప్పేసి అలాగే వాకింగ్ చదువుకుంటా చదువుకుంటా ప్రిపేర్ అవుతున్న సమయంలో ఇంకా అన్నంగా టైం తినలేకపోతున్నానండి. అన్నం తిన్న దగ్గు వస్తుంది, పడుకున్న దగ్గు వస్తుంది, నించున్న దగ్గు వస్తుంది, కూర్చున్న దగ్గు వస్తుంది. ఏ విధంగా కూడా అస్సలు దగ్గు తగ్గటం లేదు. సరే ఇంకా ఎప్పటి నుంచి నేను ఎప్పుడైతే నామం తెలుసుకుని ఈ విధంగా మనం సేవ చేయాలని ఎప్పటి నుంచి అయితే అనుకుంటానో అప్పటి నుంచి కూడా ఆయన పని ప్రారంభిస్తాను అనేటప్పటికి అపవాది ఏదో రకంగా పడద్రోసేస్తాడండి. అలాంటి సమయంలో దగ్గు వస్తుంది, దగ్గుతో పాటు పక్కేమో స్టమక్ పెయిన్ వస్తుంది, దగ్గు వస్తుంది. ఆ దగ్గు తగ్గుతుంటే కడుపు నొప్పి వచ్చేసి ఈ ఆపరేషన్ చేసిన కాళ్ళు ఆ ఎముకలు కదిలిపోతుంటే విపరీతమైన నొప్పి వచ్చేదండి. అయినా కానీ అలాగే ఎందుకు వచ్చిన జీవితం, ఎందుకు వచ్చిన జీవితం అని అమ్మతోటి ఒకసారి చచ్చిపోతే బాగుంటుంది కదమ్మా, ఎందుకు చావు వస్తలేదు, ఎందుకు చావు వస్తలేదు, 15 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు కదా, ఈ క్షణం చచ్చిపోతే బాగుండు, ఈ క్షణం చచ్చిపోతే బాగుండు అని 15 సంవత్సరాల నుంచి కూడా నేను చెప్తున్నానండి, నా చావు గురించి నేను ఎదురు చూస్తున్నాను నిజంగానే. ఈ క్షణం నేను చచ్చిపోతే బాగుండు, ఈ క్షణం చచ్చిపోతే బాగుండు అని ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాను. కానీ తండ్రి చిత్తం ఏమైందో నాకు తెలియదు. కానీ మరణ పంచుల వరకు వెళ్తాను, ఇంకా చనిపోతానేమో అనుకుంటాను. ఆ మరణ పంచుల వరకు వెళ్ళినప్పుడు మళ్ళీ భయం వేస్తుంది, చచ్చిపోతానేమో బతికితే బాగుండు, చచ్చిపోతానేమో బతికితే బాగుండు అని మళ్ళీ అనిపిస్తుంది. మళ్ళీ తండ్రి ఎందుకో తెలియదు, ఆయన మళ్ళీ నన్ను బతికిస్తాడు, మళ్ళీ మంచిగా ఉంటాను. మరి ఏమైందో నాకు తెలియదు, కానీ ఆయన చిత్తం, ఆయన ప్రణాళిక ఇలా జరుగుతూ ఉంటుందండి. అలాగే అంటే పరమ తండ్రి ఏంటంటే నాకు ఈ బాధ కలిగిందంటే ఆయన న్యాయవంతుడండి. నిజంగా నేను చేసిన పాపాలను బట్టి నాకు ఈ శిక్ష వచ్చిందని నేను నమ్ముతూ ఉంటాను. నాకేమో చచ్చిపోదామంటే ఇది చాలా పిరుకోండి, నేను నిజంగా అంత ధైర్యం లేదు. ఒక్కొక్కసారి ఆలోచిస్తాను, ఇక్కడ మహా బతికితే 100 సంవత్సరాలు బతుకుతాం, చచ్చిపోయిన తర్వాత మళ్ళీ ఆ నరకంలో యుగ యుగాలు కూడా మళ్ళీ అక్కడ బాధ అనుభవించాలి కదా, చచ్చిపోవడం ఎందుకు, మహా అయితే 100 సంవత్సరాలు ఉంటుందేమో, బతికి ఆ నిత్యరాజ్యంలో ఉంటే అది మంచిది కదా అనుకుంటాను. అలాగే చచ్చిపోదాం అనుకుని 2 సార్లు కూడా ఒకసారి రైల్వే స్టేషన్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక బల్ల మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాను, చచ్చిపోదామని వెళ్తాను, అక్కడికి చచ్చిపోతే బాగుండు కదని వెళ్ళి వెళ్ళి మళ్ళీ అక్కడ బల్ల మీద కూర్చుని మళ్ళీ అక్కడ ఆలోచిస్తాను, అయ్య బాబోయ్ చచ్చిపోతే ఎలాగా, మళ్ళీ నరకంలో పడిపోతాము, బలవంతంగా చావకూడదు కదా, సరే అని మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రావడం ఇలా ఇలా జరిగేది. ఎందుకంటే ఆ బాధ భరించలేక, అంతకుమించి ఏమి కాదు, ఎంతకాలం ఇలా భరిస్తాం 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 అని తట్టుకోలేక ఇంకా అలాగే ఈ పస్కాకి సిద్ధపడుతున్న రోజుల్లో అయితే నేను ఒకటే అనుకున్నా, తండ్రి ఇంకెంతకాలం ఇలా ఉంటాను, మీ చిత్తం అయితే మీ సన్నిధిలో నాకు సాక్ష్యం ఒక మెసేజ్ చెప్పి మీ సాక్ష్యం నిలబెట్టుకుని ఆయన ఏ విధంగానైనా పస్కాలో ఒక సాక్షి బిడ్డగా నిలబెట్టుకుని ఒక్క మెసేజ్ అయినా నేను చెప్పగలిగే స్థితిలో నన్ను ఉంచండి ప్రార్థన చేసుకుంటా వస్తున్నాను. అలాంటి టైంలో అపవాది ఎంతో శోధించాడండి. మెసేజ్ కూడా ప్రిపేర్ అవ్వలేకపోయాను, ఏదో ఒక మెసేజ్ అన్నా తీసుకుందాం అనుకున్నాను ఈ పస్కా పండుగలో. అయితే ఈ బాధ అనిపిస్తున్నప్పుడు ఒకటే చెప్పేవాడు మా నాన్నగారు, ఎప్పుడు కూడా ఒకటే చెప్తారండి, ఒరే నువ్వు మామూలుగా మాకలా ఉంటే ఏదైనా పాపం చేసి పాపంలో పడిపోతావేమో, పరమ తండ్రి ఈ స్థితిలో నిన్ను ఉంచి నిజంగా ఏ పాపం చేయడానికి అవకాశం లేకుండా నేను ఈ స్థితిలో ఉంచాడు, అందుని బట్టి సంతోషించు నువ్వు, అంతేగాని ఎప్పుడు బాధపడకు అని చాలా ధైర్యం చెప్తాడండి మా నాన్న. అందుని బట్టి పరమ తండ్రికి స్తోత్రం చేయించుకున్నాను. ఇంకా ఈ బాధ భరించలేక తండ్రి ఏంటైనా ఒకసారి నా వైపు చూడనా, నేను చచ్చిపోతే అయిపోతుంది కదా, చక్కగా మీ రాజ్యంలో ఉంటానేమో, ఒక దుమ్ము ధూళి కనమునైనా మీ రాజ్యంలో చేర్చుకుని అయినా నన్ను అని ఎంతగానో ఎంతగానో అడుగుతూ వస్తున్నానండి ఆయన్ని. అయితే ఈ బాధ పడుతున్నప్పుడు ఒకటే తండ్రి పరమ తండ్రి గుర్తు చేస్తున్నాడు, వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసి వస్తున్నాను, దగ్గు విపరీతమైన దగ్గు వస్తుంది. ఇంతకీ బాధ, ఈ బాబు అమ్మ నేను చచ్చిపోతే బాగుండు కదమ్మా, నాకు ఏంటమ్మా ఈ పరిస్థితి అని బాధపడుతుంటే, ఏదైనా తండ్రి చిత్తం, నువ్వేం బాధపడకు, తండ్రి చిత్తం ఏమైతే అలాగే జరుగుతుంది బాబా, ప్రార్థన చేస్తున్నావు కదా, అందరూ ప్రార్థన చేస్తున్నారు, అన్నయ్యలు ప్రార్థన చేస్తున్నారు, ఎందుకు మరి ఈ శ్రమ వచ్చిందో తెలియదు అని చెప్తూ ఉండేది. సరే అని అలాగే ఉంటున్నప్పుడు వాష్రూమ్కి వెళ్ళి వస్తున్నాను, వస్తుంటే పరమ తండ్రి ఒక మాట గుర్తు చేస్తున్నాడు, శరీరం కేవలం నిష్ప్రయోజనం, శరీరం కేవలం నిష్ప్రయోజనం అని ఆ మాట గుర్తొస్తుంది చెవిలోకి. ఏంటి శరీరం, అవును నిజమే కదా, నేను ఎందుకు ప్రయాసపడిపోతున్నాను, నాకు తగ్గిపోలేదు, ఇది జరగాలని, శరీరం కేవలం నిష్ప్రయోజనం కదా, ఆత్మ సిద్ధంగా ఉంటే సరిపోతుంది కదా అని మళ్ళీ నన్ను నేను ధైర్యపరుచుకుని పండగ రావడం చాలా బలహీనత అండి. అసలు అక్కోళ్ళు గట్రా ఫోన్ చేసి అన్నయ్యలు ఫోన్ చేసినప్పుడు వస్తున్నారా అంటే, అరే వస్తామని తెల్లారితే పండగ వస్తాం, ముందైతే రాలేము, ఆరోగ్య పరిస్థితి బాగోలేదని చెప్పినప్పుడు, అలా కాదు నాన్న, మందిరంలో చిన్న చిన్న పనులు ఉన్నాయి, అమ్మ నాన్న మీరు నువ్వు ముగ్గురు సబ్బాత్ నైట్ బయలుదేరి వచ్చేయండి అన్నారు. సరే అయితే అన్నయ్య వచ్చేస్తామని చెప్పేసి అన్నాను. ఇంకా సబ్బాత్ నైట్కి బయలుదేరి ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నా పరిస్థితి ఇంకా దారుణం అయిపోయింది. అలా చేతులు కాళ్ళు పట్టెత్తలేదు, ఇంకా నేను చచ్చిపోతానేమో అన్న ఇదిగొచ్చేసాను. ఇదిగొచ్చేసి అక్కోళ్ళు అదసక్క, జ్యోతక్క వీళ్ళందరూ, సతీష్ అన్న వీళ్ళందరూ పని చేస్తున్నారు. పని చేస్తుంటే ఇంకా వాళ్ళు నా దగ్గరకు వచ్చేయమంటున్నారు. నా దగ్గరకు వచ్చేసి నా దగ్గరే కూర్చోండి, ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడే ఉండండి అని చెప్తున్నాను. ఏమైంది నాన్న? ఏం కాదు, తండ్రి సన్నిధికి వచ్చావు కదా, నీకేం కాదు, తండ్రి స్వస్థపరుతాడు, ఏం భయపడకు, అపవాది శోధన అలాగే ఉంటుంది, అది ఇది అని చెప్పారు. చెప్పినప్పుడు నిజంగా పరమ తండ్రి, నేను పసకాలు అలా చేయి వేయగలనా లేదా అని అనుకున్నాను. కానీ తండ్రి కృప వలన పసకాకు తీసుకొచ్చి నాకు మంచి ఆరోగ్యం ఇచ్చి నన్ను స్వస్థపరిచి పసకాలో యోగ్యంగా చేయడానికి కృప చూపిన తండ్రికి మహిమ చెల్లిస్తున్నాను. పరమ తండ్రి మీకు స్తోత్రములు, పరమ తండ్రి మీకు స్తోత్రములు, పరమ తండ్రి మీకు స్తోత్రములు.
హల్లెలూయా, హల్లెలూయా,
మీరు అందరూ నిజంగా సంఘం ఎంతగానో నా గురించి ప్రార్థన చేస్తున్నారండి. నా ఆశల్లో ఒకటే, నేను లేచి నిలబడాలి, ఏ స్థితిలోనైనా తండ్రి సాక్షిగా నిలబడాలి. నా పట్ల ఆయన చేసిన కార్యాలను నేను ప్రజలకు తెలియపరచాలి, కొంతమందిని రక్షించాలని ఆశతో ఎదురు చూస్తున్నాను. తండ్రి నా కార్యం నా కోరిక నెరవేరుస్తాడని ఎదురు చూస్తున్నాను. మీరు అందరూ నా గురించి ప్రార్థన చేస్తున్నారు. అందుని బట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. పరమ తండ్రి మీకు స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఆనందరావు సాక్ష్యము, తను మరణం చెందాలని ఏ క్షణమైతే నాకు మరణం వస్తే మేలు అనుకున్నాడు. కానీ పరమతండ్రి చిత్తం అది కాదు. ఆయన్ను పరమతండ్రి బ్రతికిస్తున్నాడు. పరమతండ్రి స్వస్థపరుస్తాడు. పరమతండ్రి లేవనెత్తుతాడు, నడిపిస్తాడు. అటు విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. పరమతండ్రికే ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. సమయంలో అమ్మ.